నవంబర్ చివరి వారంలో మిధున రాశి వారికి కుబేర యోగం, కోట్లు గడించే యోగం, మీ చేతిలో రాళ్ళు కూడా బంగారం వలె మారబోతున్నాయి. నూరు శాతం జరగబోయేది ఇదే. నవంబర్ నెల చివరి వారంలో ఈ మిథున రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, ఏ విధమైన కుబే కుబేర యోగం వీరి జీవితంలో కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు అసలు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా కూడా ఉంటారు. ఈ మిథున రాశి వారికి ఈ సమయం గ్రహబలం అయితే అనుకూలంగా కనిపిస్తోంది. ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు గడిస్తారు. సృజనాత్మకతకు మంచి సమయం కనిపిస్తోంది. స్థిరాస్తి యోగం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. వ్యాపారానికి అనుకూలమైన కాలము. లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా బలం కూడా పెరుగుతుంది. శ్రీలక్ష్మి అనుగ్రహం అయితే మీకు పూర్తిగా ఉంటుంది. సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా విజయాలు మరింతగా విస్తరించవచ్చు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. స్థిరాస్తి లాభాలు సాధ్యం అవుతాయి. ఉద్యోగంలో ఒత్తిడి సకాలంలో పనులు పూర్తి చేస్తే తగ్గుతుంది. కుటుంబ జీవితంలో శాంతి ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడలేని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరైతే మాత్రం తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు ఈ మిథున రాశి వారి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశి జాతకులకు ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక ఇప్పటి నుండి కూడా మీ ఖర్చులన్నీ తగ్గించుకున్నట్లయితే ఆర్థికంగా మీరు బలపడతారు. అంతేకాదు డబ్బు విషయంలో మాత్రం మీరు చాలా ఖచ్చితంగాను జాగ్రత్తగాను ఉండాల్సిన సమయము. పెద్ద పెట్టుబడులు అయితే మీరు ఈ సమయంలో పెట్టకపోవడమే మంచిది. ఖర్చులను నియంత్రించడానికి ప్రణాళిక వేసుకోవాలి, లేదంటే నష్టాలు సంభవించవచ్చు. ఈ రాశి వారికి సంపాదించే అవకాశాలు అనేవి అధికంగానే ఉంటాయి. మీ ఆదాయం అంతకు అంతా కూడా పెరుగుతుంది. మంచి పెట్టుబడి అవకాశాలు కూడా మీకు దొరుకుతాయి. పెద్దల యొక్క సలహాలు మీకు మంచిగా ఉపయోగపడతాయి. ఈ ఏడాది భూమి, ఇల్లు, ఆస్తులు వంటివి కొనడానికి ఇది చాలా మంచి సమయం అనే చెప్పాలి. స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక మీకు మంచి లాభాలు అనేవి వస్తాయి. ఈ సమయంలో శని దృష్టి పన్నెండవ ఇంటిపైన ఉంటుంది కాబట్టి ఖర్చుల విషయంలో తొందరపాటు పడడం, అలాగే లాభాలు వస్తూ ఉన్నాయి కదా అనేసి భ్రమపడి నష్టం కలిగించే వాటిపైన పెట్టుబడులు పెట్టకుండా మాత్రం మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ మిథున రాశి వారికి ఈ సమయం వీరి జీవితం అయితే మాత్రం పూర్తిగా మారిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. అంతేకాదండి, ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏవి కూడా సూచించడం లేదు. ఆరవ ఇంట్లో కుజుడు ఏమైనా అనారోగ్యాలను త్వరగా తరిమి కొట్టడానికి చురుకుగా సహాయపడతాడు. మీరు చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు, కానీ మీరు త్వరగానే కోలుకుంటారు. నవంబర్ ఇరవై మూడు నుండి బుధుడు వక్రించడం వలన కొన్ని చర్మం, నరాలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే రావచ్చు కాబట్టి ప్రాథమిక జాగ్రత్తలు అయితే మీరు ఈ సమయంలో తీసుకోవాలి. కుటుంబ సంబంధాల పరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు ఇది మంచి సమయమే. రెండవ ఇంట్లో అంటే కుటుంబ స్థానంలో గురుని యొక్క సామరస్యాన్ని మరియు సంతోషకరమైన సందర్భాలను కూడా ప్రోత్సహిస్తాడు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో చాలా సమయం గడుపుతారు. ఐదవ ఇంట్లో శుక్రుడు మీ పిల్లలకు చాలా మంచిది చేస్తాడు మరియు వారి వారి యొక్క రంగాల్లో రాణిస్తారు. మీ జీవిత భాగస్వామి కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ కూడా మీరు ఈ సమయంలో పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు సహాయకరంగా ఉంటుందండి. రెండవ ఇంట్లో ధనస్థానంలో ఉచ్చ గురువు మంచి ఆదాయాన్ని మరియు పొదుపులో పెరుగుదలను నిర్ధారిస్తాడు. మీరు ప్రతి పనిలోనూ ఘన విజయం సాధిస్తారు. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఈ నెలలో దానిని పొందుతారు. మీ పెట్టుబడులు చాలా మంచి రాబడిని కూడా కలిగిస్తాయండి. వృత్తిపరంగా కూడా మీరు మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మంచి అభివృద్ధిని కూడా, మద్దతును కూడా చూస్తారు. మీరు తక్కువ పనిభారం మరియు మద్దతు ఉంటుంది. అయినప్పటికీ పదవింట్లో శని నిరంతర కృషిని కోరుకుంటాడు. నవంబర్ పదహారవ తేదీ నుండి కూడా ఆరవ ఇంట్లో కుజునితో రవి కలవడం వలన మీ యొక్క రోజువారీ పని మరియు సేవలో విజయానికి శక్తివంతమైన కలయిక అనేది ఏర్పడుతుంది. కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు, ఈ ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ నెలలో కోరుకున్న ఫలితాలు అనేవి పొందవచ్చు అని చెప్పడంలో సందేహం లేదండి. చూస్తారు కదా, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ మిథున రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం.
వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. తమ జీవితంలో స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతం గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులు కనిపిస్తారు. తమ మనసులోనే ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్త తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరి చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండో పక్షములా నడిచే వ్యవహారం చక్కదిద్దరుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరండి. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో అయితే జరగవచ్చును. ఈ మిథున రాశి వారికి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారములు ఎందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా వీరికి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.